SVR Advertising Company.
Hi అండి, అందరికీ నమస్కారం. నాది wanaparthy జిల్లా, telangana రాష్ట్రం. రైతులకు ఉపయోగపడే అంటే పంట రక్షణకు సంబంధించిన ఎన్నో రకాల వీడియోలు నా ఛానల్స్లో పెట్టాను. ఎంతోమందికి zatka మిషన్లు, moving lights, తర్వాత మెగాఫోన్ లాంటివి ఎంతోమందికి పంపించాము. telangana, Andhra Pradesh కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా మనకు కొరియరు, తర్వాత వచ్చేసి ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించాము. ఇది మనం ఇంతకుముందుకు క్లచ్ వైర్ ఇచ్చామండి రైతులకు ఎక్కువ క్లచ్ వైరు. తర్వాత పర్మనెంట్ అనుకున్న వాళ్ళు జే వైర్ల టాటా వైర్ వాడుకున్నారు. టెంపరవరీ వాళ్ళకు మామూలుగా జే వైరు, ఇప్పుడు ఐరన్ షాప్లో దొరికే జే వైరు 90 రూపాయలు, 85 రూపాయలు దొరికే జే వైర్లు కూడా టెంపరవరీ అంటే ఓన్లీ 3 నెలల పంటకు పెట్టి వెంబడే పాడేస్తారు. అట్లాంటి రైతులు జే వైర్ కూడా వాడుకున్నారు. మనం ఎక్కువ అంటే క్లచ్ వైర్ సప్లై చేశాము. ఇప్పుడు కొత్తగా వచ్చాయండి zatka తార్ అని. ఇది మన తాడు లాంటిది, అంటే మనకు ప్లాస్టిక్ తాడు. ఇది తాడులా ఒక పోగు ఉంటుంది. ఇది సీలం రాదండి, తుప్పు పట్టదు, మీకు లైఫ్ చాలా మంచిగా ఇస్తుంది. అంటే పర్మనెంట్ అనుకున్న వాళ్ళు, తర్వాత రెగ్యులర్గా ఒక పంట తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకో పంటకు వ్యవసాయం చేసే వాళ్ళకు ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. దీన్ని zatka తార్ అంటారు. దీని రేటు అనేది ఇప్పుడు మార్కెట్లో ఫ్లెక్సిబుల్ ఉంది, అంటే జంప్ అవుతుంటుంది, తగ్గుతుంటుంది. కాబట్టి ఇది కొత్త ఇంట్రడ్యూస్ అయింది కాబట్టి నేను ఇప్పుడు రేట్ ఏం చెప్పాను. మీకు కావాలనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్లో ఇది రేట్ ఎంత పడుతుంది అంటే నేను మీకు మెసేజ్ చేస్తాను. ఇది దాదాపు ఒక కేజీ 400 మీటర్స్ దాకా వస్తుంది. ఇది మాత్రం రైతులకు చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఉదయం పూట కూడా ఒక రెడ్ మార్క్ లాగా కనిపిస్తుంది. దీనిలో కలర్స్ కూడా దొరుకుతాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కూడా దొరుకుతాయి దీనిలో. కాబట్టి zatka తార్ అనేది అంటే ఎక్కువ మంచిగా కేర్ఫుల్గా పెట్టుకొని మన నెక్స్ట్ పంటకు యూజ్ చేసుకుంటాం, మన నెక్స్ట్ పంటకు యూజ్ చేసుకుంటాం, మన చుట్టుకొని యూజ్ చేసుకుంటాం అనేటోళ్ళకు ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అండి. ఇది చిలుము రాదు, ఎట్టి పరిస్థితుల్లో ఇది చిలుము రాదు. మన తాడు, మన నైలాన్ తాడు లాగా ఉంటుంది. ఇది మీకు లావు ఉంటుంది, మీకు కట్టినా కూడా మీకు మన పంట చుట్టుముట్టు ఫినిషింగ్ చేసినాం అన్న ఇది కూడా ఉంటుంది. కాబట్టి ఇది రైతులకు చాలా మంచిగా ఉంటుంది. మీకు కావాలనుకున్న వాళ్ళు నాకు ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎందుకంటే కాల్స్ నాకు విపరీతంగా వస్తుంటాయి కాబట్టి నేను కాల్స్ ఒకవేళ ఎత్తకపోయినా మీకు మిస్ కాల్ పడితే చేస్తాను. ఒకవేళ మీరు వాట్సాప్లో పెడితే మాత్రం 100% మీకు రిప్లై ఇస్తాను. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.